ఇటు చూస్తే ఓ భార్య, ఇటు చూస్తే నా కన్న తల్లిదండ్రులు. ఇప్పుడు నేనేం చేయాలి? వీళ్ళని వేరుంచుదామా అంటే అది మళ్ళీ నాకే ఖర్చు. ఓ పని చేస్తా, వీళ్ళిద్దరినీ ఏదైనా ఆశ్రమంలో వదిలేసొస్తా. వాళ్ళకే నెలకింత ఇచ్చేస్తే నాకు పెద్ద పని అయిపోద్ది. మా అమ్మ నాన్ని ఇద్దరినీ ఆశ్రమంలో పంపించేస్తే నెలకి వాళ్ళకే ఇంత మెయింటెనెన్స్ ఇస్తే వాళ్ళే చూసుకుంటారు కదా. అటు నా పెళ్ళంతో నాకు ఈ గొడవ అనేది ఉండదు, ఇటు నా పెళ్ళంతో హ్యాపీగా ఉండొచ్చు, ఇటు వాళ్ళను అక్కడ ఉంచినట్టు ఉంటుంది.
హలో.
హలో, నమస్తే సార్.
నమస్తే అండి.
ఇది మీ ఆశ్రమం గురించి తెలుసుకున్నాను.
చెప్పండి.